హలో ఆల్, ఎస్ఎస్ రాజమౌళి యొక్క ట్రిపుల్ ఆర్ పరిశ్రమలో జూనియర్ ఎన్టీఆర్ మరియు రామ్ చరణ్ కెరియర్లలో ఒక మైలురాయిగా నిలిచింది. ట్రిపుల్ ఆర్ ప్రపంచవ్యాప్తంగా విజయం సాధించిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివతో కలిసి దేవరా పార్ట్ 1 అనే మరో పాన్ ఇండియా ప్రాజెక్టుతో తిరిగి వస్తున్నారు. నటుడు కేజీఎఫ్ మరియు సాలార్ వంటి బాక్సాఫీస్ హిట్లకు పేరుగాంచిన ప్రశాంత్ నీల్తో ఒక ప్రాజెక్టుకు సంతకం చేశాడు. జూనియర్ ఎన్టీఆర్ మరియు ప్రశాంత్ నీల్ కలయికలో రూపొందుతున్న ఈ చిత్రానికి డ్రాగన్ అని తాత్కాలికంగా పేరు పెట్టడం జరిగింది. ఇక తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో నటుడు బాబీ డియోల్ విలన్ గా కనిపించబోతున్నాడు. యానిమల్ యొక్క భారీ విజయం తర్వాత డియోల్ మండుతున్న విరోధి పాత్రలు చిత్రీకరించిన అత్యుత్తమ నటులలో ఒకడు. ఇటీవల నివేదికలు నిజమైతే రాబోయే చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ మరియు బాబీ భయపెట్టే ముఖాముఖి ఉండే అవకాశం ఉంది. అదే సమయంలో రష్మిక మందన్న మహిళా కథానాయికగా నటించాలని భావిస్తున్నట్లు నివేదిక జోడించింది. డ్రాగన్ టైటిల్ కరణ్ జోహార్ పేరుతో రిజిస్టర్ చేయబడిందని మరియు మొదట రణబీర్ కపూర్ మరియు అయాన్ ముఖర్జీల బ్రహ్మాస్త్ర కోసం రిజర్వ్ చేయబడిందని పింక్ విల్లాలో ఒక నివేదిక పేర్కొంది. స్టోరీ లైన్ మారడంతో మేకర్స్ టైటిల్ వదిలేశారు. కరణ్ జోహార్ ఆ టైటిల్ జూనియర్ ఎన్టీఆర్కి అప్పగించాడు. కాగా Karan Johar production house Devara part 1ని north బెల్ట్లో పంపిణీ చేయనుంది. ప్రశాంత్ నీల్ కూడా ప్రభాస్ మరియు పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం చిత్రానికి సీక్వెల్ చేయడంలో బిజీగా ఉన్నారు.